ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఇది పాండవుల మెట్ట శ్రీ సూర్యనారాయణమూర్తి స్వామి వారు వెలసిన ప్రదేశము. మాఘమాసం వచ్చిందంటే ఇక్కడ భక్తులు చాలామంది వస్తూ ఉంటారు. ఇది చాలా మహిమాన్వితమైన ప్రదేశము. ఇక్కడ పాండవులు తపస్సుగాంచినారు. ఇక్కడే సొరంగ మార్గం కూడా ఉంటుంది. ఇది ఎంట్రన్స్ వే. మాఘమాసంలో భక్తులు చాలా తండోపతండాలుగా వస్తూ ఉంటారు. సూర్యభగవాను దర్శనం చేసుకుని వెళ్తారు. కనిపిస్తుంది కదా అదే. ఆదివారం సండే సండే వచ్చిందంటే ఇక్కడ ఖాళీ ఉండదు. ఇక్కడ సూర్యభగవానుడికి పరవన్నం అది పెడుతూ ఉంటారు. Thank you very much.